హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు కదండి. అయితే పూజ గది నేను ఎలాగో దేవీ నవరాత్రుల తర్వాత మా ఇంట్లో స్వామి మాలలు ఉన్నాయి కాబట్టి పూజ గది అంతా కూడా పెయింట్ వేసుకొని మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. అయితే మళ్ళీ ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ బొట్లు పెట్టుకొని మొదటి రోజు కదా మంచిగా పువ్వులతో అలంకరించుకొని కిందన దేవతామూర్తులందరి విగ్రహాలను కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయితే కిందన కూడా పసుపు కలరు, అలాగే పద్మము, గోవిందనామం, శంకు చక్రాలు, అలాగే ఓం స్వస్తిక్ వేసి కిందన పెయింట్ కూడా వేసుకున్నాను. అది పిల్లల పుస్తకాలకి వేసే కవర్ వేయటం వల్ల కింద ఆ పువ్వులు కూడా అదే నేను వేసిన పెయింట్ పద్మం అది కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అది నాకు చాలా మంచిగా అనిపించింది. ఎంతో నీట్గా పూజ గది అంతా క్లీన్ చేసేసుకొని దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ చేసాము. వెంటనే స్వామి మాలలు కూడా ఉన్నాయండి మా ఇంట్లో. ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి అవతారము, అలాగే శనగలు తీపి బూంది నైవేద్యం అండి. అయితే అవతారం ఏదైనా అమ్మ ఒక్కరే, ఆ నైవేద్యం ఏదైనా మన ప్రేమ ఒక్కటే కాబట్టి మనకు శక్తి కొలది మనం ఏం చేయగలిగితే అది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మన అమ్మవారిని మనస్ఫూర్తిగా ఇష్టంగా దండం పెట్టుకుంటే చాలండి. పలానాదే చెయ్యాలి, పలానా చీరలు కొ కట్టాలి అవన్నీ కూడా కాదండి, పలానా పువ్వులు కావాలి ఇవన్నీ కాదండి. మనసులో భక్తి ప్రధానము. మనం ఎంత నిష్టగా ఉంటున్నాము, ఎంత ఇష్టంగా అమ్మవారిని పిలుస్తున్నాము అన్నదే అమ్మవారు చూసుకుంటారు. నాకైతే ఎక్కువ అమ్మవారిని అలంకరించుకొని చూసుకోవటం ఇష్టం. అలాగే మనకిష్టం విధానంలో మనం అమ్మవారిని ప్రేమగా ఇష్టంగా పిలిస్తే అమ్మవారు పలుకుతారండి. అలానే నేను పూజ చేసుకున్న తర్వాత మా అత్తగారు పారిజాతం పువ్వులు తెచ్చారు. పారిజాతవన వాసిని అని అమ్మవారికి మనం పిలుస్తూ ఉంటాం కదా, కవ కదంబ పుష్పాలు కానీ పారిజాతం పువ్వులు కానీ ఆ చెట్టు ఉన్న చోట అమ్మవారు ఖచ్చితంగా ఉంటారని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. అంటే ఎన్నో నామాలు మనం చూస్తూ ఉంటాము. అలాగా అయితే పారిజాతం పువ్వులు కూడా అమ్మవారు తెప్పించుకున్నారు, తన దగ్గరికి రప్పించుకున్నారని నేను ఇష్టంగా అమ్మవారికి మాల గుచ్చి వేశాను. ఎంతోసేపు తనివి తీరా అమ్మవారిని చూస్తూనే ఉండిపోయానండి నేనైతే. ఎవరి శక్తి కొలది వాళ్ళు అందరూ కూడా పూజ చేసుకొని ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. రేపు అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తారు. అలాగే అల్లం గారెలు, పులిహోర అమ్మవారికి నైవేద్యము. మనకి శక్తి కొలది పెట్టుకోవచ్చండి, అవే చేయాలని లేదు. అమ్మవారు చెప్పాను కదా, అమ్మవారు ఒకటే, మనం ప్రేమగా ఏం చేసి పెట్టినా నైవేద్యము ఒకటే. Thanks for watching.